రాజులను వణికించిన ఒక మహిళ, ఆయుధం లేకుండా సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్న ఒక తల్లి, అడవిలో పుట్టి అడవిగా మారిన ఒక దేవత కథ. ఆమె సమ్మక్క. భారతదేశంలో ఎన్నో దేవతల కథలు ఉన్నా ఇలాంటి కథ ఇంకొకటి లేదు. ఇది కేవలం పౌరాణికం కాదు, ఇది రక్తంతో రాసిన ఒక చరిత్ర. కాకతీయ రాజులను సైతం భయపెట్టిన ఒక ఆదివాసీ మహిళ వీరగాథ ఇది. ఆమె పేరే సమ్మక్క. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గురు. చాలా ఏళ్ల క్రితం దండకారణ్య అడవుల్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. వేటకు వెళ్ళిన కోయి గిరిజనులు ఒక పెద్ద వృక్షం కింద ఒక చిన్న పాపను చూశారు. ఆ పాప చుట్టూ పులులు, పాములు, జింకలు ఆమెను కాపాడుతున్నట్లు రక్షణగా నిలబడ్డాయి. ఆ గిరిజన పెద్ద ఆ పాపను చూసి, ఈమె సాధారణ శిశువు కాదు, అడవి దేవత మనకి ఇచ్చిన వరప్రసాదం అని అందరికీ చెప్పాడు. ఆ పాపను కోయిదొరలు గూడానికి తీసుకెళ్లి దాచారు. ఆ పాప గూడానికి వచ్చిన దగ్గర నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవతే ఆ పాప రూపంలో గూడానికి వచ్చిందని అందరూ నమ్మారు. సమ్మక్క పెరిగే కొద్దీ మాటల్లో జ్ఞానం, కళ్ళల్లో అగ్ని, నడకలో రాజసం కనిపించేది. సమ్మక్క తనకు తెలిసిన పసరమందుతో కోయి గిరిజనులకు వచ్చే వ్యాధులను నయం చేసేది. సమ్మక్కను ఆ ప్రాంతపు కోయి చక్రవర్తి అయిన మేడరాజు పెంచి పెద్ద చేశాడు. జగిత్యాల జిల్లాలోని పొలవాసును గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. మేడరాజు తన మేనల్లుడైన పగడెద్దరాజుకు సమ్మక్కనిచ్చి వివాహం చేశాడు. పగడెద్దరాజు మేడారం పాలకుడు. సమ్మక్క పగడెద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. మేడారాన్ని పరిపాలిస్తున్న పగడెద్దరాజు కాకతీయుల సామంతుడు. కరువు కాటకాల కారణంగా మేడారం ప్రజలు కొన్నేళ్ల పాటు శిస్తు కట్టలేదు. కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మామకు ఆశ్రయం కల్పించడం, గిరిజన ప్రజల్లో విప్లవ భావాలు నూరుపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడు అనే ఆరోపణతో కాకతీయ సామ్రాజ్య నేత ప్రతాపరుద్రుడు పగడెద్దరాజుపై యుద్ధం ప్రకటించాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున కాకతీయ సేనలు మేడారంపై దండెత్తాయి. ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద కాకతీయ సేనలకు గిరిజనులకు భయంకరమైన యుద్ధం జరిగింది. సాంప్రదాయ ఆయుధాలతో పగడద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు, జంపన్న వీరోచితంగా పోరాడారు. కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగడెద్దరాజు, నాగులమ్మ, సారలమ్మ, గోవిందరాజులు మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక పక్కనే ఉన్న సంపంగి వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుండి సంపంగి వాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారు చరిత్రకారులు. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగించింది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు సైతం ఆశ్చర్యానికి లోనయ్యాడు.
ఓ కాకతీయ సైనికుడు బల్లెంతో దొంగచాటుగా సమ్మక్కను వెన్నుపోటు పొడుస్తాడు. ఆ గాయంతోనే సమ్మక్క మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టకు వెళ్లి అదృశ్యమైందని అంటారు. ఆమె అదృశ్యమైన ఓ చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరిణె కనిపించిందని అంటారు. ఆ తర్వాత తన తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకొకసారి ఈ జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. కుంకుమ భరిణెలనే సమ్మక్కగా భావించి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. దీన్నే మేడారం జాతర అంటారు. ఈ మేడారం జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకునేందుకు ప్రజలు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. వరంగల్ జిల్లాలోని తాడ్వాయి మండలంలో ఓ మారుమూల అడవి ప్రాంతంలో ఈ మేడారం గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవులు, కొండల మధ్యనే సమ్మక్క సారలమ్మలు కొలువై ఉన్నారు. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధిక మంది హాజరయ్యే పండగ ఇదే. నాలుగు రోజుల్లో జరిగే ఈ జాతరకు మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకి తీసుకువస్తారు. రెండవ రోజున చిలకలగుట్టలో భరిణె రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతుంటారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రము ఆవాహన పలికి దేవతలిద్దరినీ తిరిగి యథాస్థానానికి పంపిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే ఈ జాతరకు పూజారులుగా ఉంటారు. తమ కోర్కెలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారాన్ని నైవేద్యంగా పెడతారు. ఇక్కడ బంగారం అంటే బెల్లం అని అర్థం. రాజులు చనిపోయారు, సామ్రాజ్యాలు కూలిపోయాయి. కానీ ఒక అడవి మహిళ ఈ రోజుకి కూడా దేవతగా పూజించబడుతుంది. ఆమె సమ్మక్క, వీరవనిత, ఎందరో మహిళలకు స్ఫూర్తిరాలు. సమ్మక్క సారలమ్మలకు గుడి ఎందుకు లేదు? ఎందుకంటే వాళ్ళు విగ్రహాలుగా మారలేదు. వాళ్ళు అడవిలోని శక్తిగానే మిగిలిపోయారు. అందుకే మేడారంలో రాతి విగ్రహాలు ఉండవు. అసలు మేడారం జాతర ఎందుకు జరుపుకుంటారు? గిరిజన ప్రజలను రక్షించడానికి కొండదేవతే పాప రూపంలో వచ్చిందని అక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే మేడారం అడవుల్లో ప్రతి రెండేళ్లకు సమ్మక్క సారలమ్మల శక్తి ఆడవాళ్ల ధైర్యానికి చిహ్నం, గిరిజన ప్రజల గర్వానికి ప్రతీక. సమ్మక్క సారలమ్మలు దేవతలైన వీరవనితలు. సమ్మక్క సారలమ్మలు దేవతలుగా పుట్టలేదు, దేశం కోసం ప్రజల కోసం పోరాడి దేవతలుగా నిలిచారు. ఈ కథ నచ్చితే జై సమ్మక్క అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి గురు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఏంజల్ నివి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గురు.